శ్రీ గురుభ్యో నమః. కన్యా రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఇలా చేయండి. వీరు నలుపు రంగు కాస్త ఎక్కువగా వాడేలా చూసుకోండి. అలాగే ఆకుపచ్చని రుమాలు ఎప్పుడూ దగ్గర ఉండే విధంగా కూడా చూసుకోవాలి. కన్యా రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే తులసి చెట్టు కానీ లేదా తమలపాకు పాదు కానీ ఇంటి దగ్గర పెంచుకునే ఏర్పాట్లు చేయండి. అలాగే శనిగ్రహానికి శాంతి చేయించుకుంటూ ఉంటే కనుక కన్యా రాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే పిల్లలకి కుమారి పూజ చేసి దుర్గా స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటాం వల్ల కన్యా రాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. స్త్రీలను గౌరవించాలి. తల్లిని, పిల్లల్ని, స్నేహితుల్ని గౌరవిస్తూ ఉంటే కనుక కన్యా రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆకుపచ్చని వస్తువులు నదిలో విడిచిపెడుతూ ఉండాలి. తరచూ కుదిరినప్పుడల్లా కూడా ఆకుపచ్చని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి నదిలో విడిచిపెడుతూ ఉండాలి. పూజా స్థానాన్ని అపవిత్రం చేయకూడదు. అలాగే నూతన వస్త్రాలు ధరించేటప్పుడు నదీ జలాలు కొద్దిగా చల్లి అప్పుడు ఆ నూతన వస్త్రాల్ని ధరించుకుంటే కనుక కన్యా రాశి వారికి చక్కగా అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో ఆకుపచ్చని రంగు వాడకుండానే చూసుకోండి. మీ ఇంట్లో ఆకుపచ్చని రంగు గోడలకి పెయింటింగ్ వేసే సమయంలో ఆ రంగు లేకుండానే చూసుకోండి. మద్యపానం చేయకూడదు. కన్యా రాశి వారు మద్యపానం చేస్తే వీరికి అనారోగ్యాలు చాలా త్వరగా వస్తాయి. అలాగే కన్యా రాశి వారికి బూడిద రంగు లేదా గోధుమ రంగు ఉన్న కుక్కలు పెంచకూడదు. బూడిద రంగు కానీ గోధుమ రంగులో ఉన్న కుక్కల్ని కన్యా రాశి వారు పెంచకూడదు. ఉపవాసం బుధవారం ఉపవాస నియమాలు పాటిస్తూ ఉండాలి. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా ఇచ్చిన మాట తప్పకూడదు. మాట మీద నిలబడితేనే ఈ కన్యా రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పెద్దలని గౌరవించాలి. గోవుకి సేవ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కన్యా రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుభమస్తు.